Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి న్యూ మోడల్ డిజైన్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇందులో త్రీ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఆఫ్లైన్లో అయితే సేల్ అయిపోయాయి. టోటల్ సెవెన్ శారీస్ వచ్చాయండి. ఇవి వీడియో తీయడం లేట్ అయింది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళే చెప్తున్నారండి, నేను చెప్పడం కాదు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి ఎలా ఉందో. టోటల్గా వీడియో తీసి పెడుతున్నాను చూడండి. ఈ శారీస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తామండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. శారీస్ అయితే ఈ విధంగా కుచ్చు అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా మీకు ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా థిక్ కలర్ శారీసేనండి. వీడియోలో కొంచెం లైట్ కలర్ పడుతుంది, కానీ ఇవన్నీ కూడా ఇది బ్రౌన్ కలర్ అండి. ఈ లేస్ అయితే కూడా శారీ అంతా ఉంటుందండి. చూపిస్తున్నాను చూడండి ఓవరాల్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళుకి ఇలాంటి స్టోన్స్ కూడా వస్తాయండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ వర్క్ హ్యాండ్స్కి వస్తుంది, లేస్ వర్క్ అనేది. బ్లౌజ్ అంతా కూడా ప్లెయిన్గా ఉంటుంది. ఓవరాల్ శారీ అంతా ఈ విధంగా ఉంటుందండి. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే క్యాప్షన్స్లో కనపడుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఓవరాల్ శారీ అంతా అయితే ఈ విధంగా ఉంటుంది. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching.